Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని వాక్యాన్ని క్రమంగా మీరు వింటున్నందుకు వందనాలు. ఇవి దేవుని మాటలు, మీలో ఎంతో జీవాన్ని, బలాన్ని నింపే మాటలు. ఇవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుని వాక్యము వింటూ దేవుని వాక్యమును ఫాలో అవుతున్న మీ అందరికీ వందనాలు. వాక్యానుసారమైన జీవితమును కలిగిన మీ అందరికీ వందనాలు. ఈ వాక్యము చేత ఇంకా మీ మిగిలిన జీవితాన్ని దేవుడు కట్టబోతూ ఉన్నాడు. దేవుని కరుణాహస్తము, దేవుని కరుణాహస్తము అనేటటువంటి దేవుని వాక్యాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశంలో నుండి బయలుదేరి దేవుని కరుణాహస్తము తనకు తోడుగా ఉన్నందున 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను. దేవుని కరుణాహస్తము ఎజ్రాకు తోడుగా ఉన్నందున అతను బబులోను దేశం, బబులోను చెర నుండి బయలుదేరి దేవుని కరుణాహస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడంట మరి చూడండి యెరూషలేమునకు చేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి నెల మొదటి దినంలో బయలుదేరాడు, కానీ 5వ నెల మరి మొదటి దినమున చేరి ఉన్నాడు. ఆ ప్రయాణం, భయంకరమైన ఆ ప్రయాణంలో దేవుడు తోడుగా ఉన్నాడు. తను చేసే ప్రయాణాల్లో మీరు కూడా విపరీతమైన ప్రయాణాలు మీరు చేస్తూ ఉన్నారు. కంటికి రెప్పల దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు. మీరు వెళ్ళే మార్గంలో ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో గొయ్యులు, వర్షంలో, గాలిలో, చలిలో, భయంకరమైన వాతావరణానికి మీరు ప్రభావం కాకుండా మీ ఉద్యోగాన్ని చేసుకోవడానికి, మీ చదువులు చదువుకోవడానికి, మీ పరిచర్య చేసుకోవడానికి, మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా ఎజ్రాకు తోడుగా ఉన్నట్లుగా దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఎజ్రా యొక్క తండ్రి ఎవరంటే షెరాయా. ఈ షెరాయా యొక్క కుమారుడే ఎజ్రా. ఎజ్రా ఎవరంటే ధర్మశాస్త్ర ఉపదేశకుడు, శాస్త్రి. యేసు ప్రభు కాలంలో కూడా శాస్త్రులు, పరిసయ్యులు ఉన్నారు కదా. ఎజ్రా అనే వ్యక్తి శాస్త్రి, అనగా దేవుని లేఖనములను పరిశీలించేవాడు, దేవుని లేఖనముల ప్రకారము జీవించేవాడు. అంతేకాకుండా దేవుని లేఖనములను సమాజానికి బోధించే శాస్త్రి. ఈ ఎజ్రా ఎవరంటే వీరి యొక్క వంశావళిని వెనక్కి కొన్ని తరాలు వెనక్కి చూసినట్లయితే, చదివినట్లయితే, ధ్యానించినట్లయితే అహరోను వంశావళిలో నుండి వీరు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అహరోను వంశంలో నుండి ధర్మశాస్త్రంను ఉపదేశించేవారు యాజకులు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎజ్రా యొక్క చరిత్ర వెనకకు వెళ్ళినట్లయితే అహరోనుకు కనెక్ట్ అయి ఉంటుంది, అహరోను వంశావళి. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని హస్తము తోడుగా మనకున్నందున మన డ్యూటీ చేస్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, మేమేమో పరిచర్య చేస్తున్నాం. ఇదంతా మన శక్తి కాదు, మన కృప కాదు, మన బాహుబలం కాదు, దేవుని కృప అయి ఉన్నది, దేవుని కరుణ అయి ఉన్నది. దేవుని కరుణాహస్తము ప్రయాణాల్లో మనల్ని దాస్తూ ఉంది, ప్రమాదంలో పడకుండా కాపాడుతోంది. నీ చేతిలో దేవుని చెయ్యి వేసి పనులన్నీ చేయడానికి, వ్యవసాయం చేయడానికి, నీ చేతిలో దేవుని చెయ్యి వేసి చదవడానికి, పరీక్షలు రాయడానికి, నీ చేతుల్లో దేవుని కరుణాహస్తం నీకు తోడుగా ఉంది. ఇతరులకు ప్రార్థించడానికి, మరి నీ ఉద్యోగం చేయడానికి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని కరుణాహస్తంలో మొట్టమొదటి విషయాన్ని మనం చూసినట్లయితే ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయం 18వ వచనంలో మనం చూసినట్లయితే, ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనం, ఒక వ్యక్తికి దేవుని కరుణాహస్తం తోడుగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ వ్రాయబడి ఉంది. మా దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞావంతుడైన ఒక షేరేబ్యాను, అతని కుమారులను, సహోదరులను 18 మందిని తోడుకొని వచ్చిరి. దేవుని కరుణాహస్తము ఎజ్రాకు తోడుగా ఉన్నందున షేరేబ్యా అనేటటువంటి ప్రజ్ఞావంతుడు, నిపుణుడు, ఈ వ్యక్తి, అతని 18 మంది కుమారులు కూడా తనతో పాటు తన దగ్గరికి యెరూషలేం పట్టణానికి వచ్చారంట. ఎందుకు ఈ ప్రజ్ఞావంతులు? ఈ షేరేబ్యా ఎవరు? ఈ షేరేబ్యా వల్ల ఏంటి అనేటటువంటి మనం విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, మరి ఈ షేరేబ్యా మరి ఎందుకంటే దేవుని మందిరంలో పరిచర్య చేయడంలో ఈ షేరేబ్యా, ఈ ప్రజ్ఞావంతులను ఎందుకు ఈ బబులోను సామ్రాజ్యం నుండి అర్తహషస్త రాజు పర్మిషన్ తీసుకొని వీళ్ళందరూ కూడా యెరూషలేమునికి ఎందుకు వచ్చారు? ఈ ప్రజ్ఞావంతులు ఎందుకు కావాలంటే, యెరూషలేములో వీరు ఏ ప్రజ్ఞను కలిగి ఉన్నారంటే, ఈ షేరేబ్యా మరి దేవునికి అంకితం చేయబడిన వస్తువులు ఉంటాయి కదా, దేవునికి అంకితం చేయబడిన వస్తువులు అవన్నీ కూడా నిర్వహించడానికి, చూసుకోవడానికి, ఆ బాధ్యతలు నిర్వర్తించడానికి దేవునికి అంకితం చేయబడిన వస్తువులు అంటే దేవుని మందిరంలో ఉన్న వస్తువులు, దేవుని మందిరంలో బలిపీఠం ఉంటుంది, మందస్సం ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా, ఆ పాత్రలు ఉంటాయి. అవన్నీ నిర్వహించడానికి, దేవుని మందిరం యొక్క పరిచర్యను నిర్వహించడానికి సహాయపడడానికి ఈ ప్రజ్ఞావంతులు షేరేబ్యా మరియు అతని కుమారులు 18 మంది మరి పంపబడ్డారు, ఏర్పాటు చేయబడ్డారు. వారు ఎవరు? ఈ షేరేబ్యా ఎవరంటే వారి చరిత్రను మనము దేవుని వాక్యంలో వెనకకు వెళ్ళి చూసినట్లయితే లేవి గోత్రానికి సంబంధించిన వారి వంశావళిలో ఈ షేరేబ్యా, ఇతని 18 మంది కుమారులు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లేవి గోత్రమును దేవుని సేవకు ప్రత్యేకముగా దేవుని మందిరములో పరిచర్య చేయడానికి దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు.
ఆ లేవి గోత్రంలో నుండే మరి ఈ షేరేబ్యా వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లేవి గోత్రీకులు వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాలు చేయకూడదు. వారు దేవుని మందిర పరిచర్య తప్ప వేరేది చేయకూడదు. బబులోను నుండి చెర నుండి వచ్చిన తర్వాత వాక్యాన్ని బోధించడానికి ఎవరు? ఎజ్రా. ఆ మందిర పరిచర్యనంతా చూసుకోవడానికి ఎవరు? లేవీయులు. ఆ లేవీయులలో షేరేబ్యా మరియు అతని 18 మంది పిల్లలు కూడా వాడబడడానికి తీసుకొని వచ్చారు. మీ కుటుంబాలను దేవుని పరిచర్యలో దేవుడు వాడుకోబోతూ ఉన్నాడు. కఠినుడైన నీ భర్తను మార్చి దేవుడు తన పరిచర్యలో వాడుకోబోతూ ఉన్నాడు. నీ భార్యను కూడా మార్చి దేవుడు పరిచర్యలో వాడుకోబోతున్నాడు. ఎందుకు పనికిరాని అనుకున్న నీ పిల్లల్ని కూడా దేవుడు పరిచర్యలో వాడుకుంటున్నాడు. ఎందుకు పనికిరాని నన్ను దేవుడు సేవలో వాడుకుంటున్నాడు. నా స్నేహితులందరూ కూడా నాకంటే మంచివారు. నా స్నేహితులందరూ సేవలో దేవుడు వాడుకుంటున్నాడు. నా స్నేహితులందరినీ దేవుడు సేవలో వాడుకుంటున్నాడు. కాబట్టి మిమ్మల్ని అందరినీ దేవుని సేవలో దేవుడు వాడుకొనును గాక. రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. నెహెమ్యా గ్రంథము దేవుని కరుణాహస్తము తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉంటే మనం యెరూషలేముకి ఎక్కడ మన ప్రయాణాల్లో దేవుడు మనం చేసే ప్రయత్నాల్లో తోడుగా ఉంటాడు. దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉంటే షేరేబియా కుటుంబం వల్లే దేవుని కొరకు పాత్రలుగా వాడబడే వారంగా ఉంటాం. ఇంకా దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది అనేది రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనం. పట్టణ ప్రాకారమునకును మందిరములోనికి సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు బ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులు కాయు ఆసాపునకు ఒక తాకీదు ఇయ్యమని ఆజ్ఞ ఇయ్యుడని అడిగి తిని. అలాగూ నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము. ఆ ఆసాపుకి ఒక అధికారికి అడవుల సంరక్షణకు ఒక లెటర్, సంరక్షణ చేసే అధికారికి ఒక లెటర్ ఇమ్మని రాజుకు నెహెమ్యా ఒక విన్నపం రాజుకు చేసినప్పుడు దేవుడు మరి నెహెమ్యా చేసిన విన్నపాన్ని విని ఒక లెటర్ ఇచ్చారు. దేవుని మందిరానికి మరి దేవుని పట్టణానికి కావలసినటువంటి ఆ గుమ్మాలు, ఆ చెక్క పనులు అవన్నీ చేయడానికి రాజు విన్నారు. కాబట్టి దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉన్నప్పుడు మనకేం కావాలో అవి మనం మరి ఏమైనా చెప్పినప్పుడు మన పిల్లలకు మనం ఏం చెప్తే అవి మన పిల్లలు చేస్తారు. మన సంఘము ఏం చెప్తే, సేవకుడు సంఘానికి ఏం చెప్తే, మరి దేవుని వాక్యాన్ని చెప్తే ఆ వాక్యాన్ని వింటారు. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం చేసే డ్యూటీలో కూడా దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉన్నప్పుడు, మన డ్యూటీలో మనం అధికారిగా చెప్పినప్పుడు కిందున్న వాళ్ళందరూ చేసే వాళ్ళుగా ఉంటారు. దేవుని కరుణాహస్తము మనకు తోడుగా లేనప్పుడు, దేవుడు తోడుగా లేనప్పుడు ఎవరు మన మాట వినరు, ఎవరు మన మాట వినరనమాట. కాబట్టి దేవుని కరుణాహస్తం, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఏదైనా కార్యము జరుగుతుంది అనే విషయాన్ని మీకు, మీరు అనుకున్నవన్నీ జరుగునుగాక, మీరు తలపెట్టినవన్నీ జరుగునుగాక. మీ కుటుంబ కార్యక్రమాలు, మీ కుటుంబాల్లో వివాహాలు, మీరు అనుకున్న పరిచర్య దేవుడు జరిగించునుగాక. మీ కుటుంబాల్లో మీరు తలపెట్టిన వివాహాలు దేవుడు జరిగించునుగాక. మీ కుటుంబాల్లో ఇల్లు కట్టుకోవడం మరి కొనుక్కోవాలనుకుంటున్నారు, అది జరుగునుగాక. మీ కుటుంబాల్లో మంచి భవిష్యత్తు దేవుడు మీ కుటుంబ పిల్లలకి. దేవుని కరుణాహస్తము మనకు తోడుగా ఉన్నప్పుడు ఇతరులు మనం చెప్పినది వినేవారుగా ఉంటారు. ఎందుకంటే ఆ దేవునిని బట్టి లోబడేవారుగా ఉంటారు. అది కార్యము జరగబోతూ ఉంది. అది దేవుని పనైనా, మన ఇంటి పనైనా, మన ఉద్యోగమైనా, వ్యాపారమైనా, మీరు అనుకున్నది దేవుడు మీకు జరిగిస్తాడు మీ ద్వారా. అంతేకాకుండా దేవుని కరుణాహస్తం మనకు తోడుగా ఉన్నప్పుడు నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయం 18వ వచనంలో, నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం చూడండి. ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలను నేను వారితో చెప్పితిని. అందుకు వారు మనం కట్టుటకు పూనుకుందము రండని చెప్పి మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. రాజుగారి పర్మిషన్ ఉంది ప్రాకారాన్ని కట్టడానికి. నెహెమ్యా ఎవరంటే గవర్నర్. నెహెమ్యా ఎవరంటే రాజుకి పానదాయకుడుగా ఉండాడు. ఆ తర్వాత గవర్నర్గా చేశాడు. ఆ వ్యక్తిని మరి దేవుని మరి రాజ్యములో యెరూషలేము ప్రాకారమును పునర్నిర్మించడానికి, పడగొట్టబడిన శిథిలమైన ప్రాకారాన్ని కట్టడానికి నెహెమ్యాను వాడుకున్నాడు. నిన్ను కూడా శిథిలమైన జీవితాలను కట్టడానికి దేవుడు నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. పడిపోయిన వారిని లేవనెత్తడానికి దేవుడు నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. నీ స్త్రీ అయినా వాడుకోబోతూ ఉన్నాడు. యవన కాలంలో ఉన్న నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. బాలుడుగా ఉన్న నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. నిన్ను పడగొట్టబడిన వారిని, వారి జీవితాలను మరలా యేసుక్రీస్తు నామంలో తిరిగి కట్టడానికి దేవుడు నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు. ఇక్కడ ప్రజలందరూ, రాజు రెడీగా ఉన్నాడు, కట్టుకోమన్నాడు. ఎజ్రా నెహెమ్యాలు యెరూషలేం మందిరానికి వచ్చారు. నెహెమ్యా పట్టణ ప్రాకారాన్ని కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ప్రజలు కూడా ప్రేరణ పొందుకొని, బలము పొందుకొని ప్రాకారాన్ని కడదామని దేవునికి లోబడి ముందుకు వచ్చారు. ప్రాకారాన్ని కట్టుతున్నారు. దేవుని మరి మందిరంలో వారు దేవుని వాక్యమును ఎజ్రా ద్వారా వినేవారిగా ఉన్నారు, బలపడేవారిగా ఉన్నారు. మీ జీవితాలు కూడా దేవుని కరుణాహస్తం తోడుగా ఉన్నప్పుడు మీ పిల్లలను మీరు కట్టబోతూ ఉన్నారు.
సమాజాన్ని మీరు కట్టేవారిగా ఉన్నారు. దేవుడు మీకు ఇచ్చిన మాటతో, దేవుని వాక్యంతో, దేవుడిచ్చిన శక్తితో ఇతరులను కట్టేవారిగా, ఇతరులను బలపరిచేవారిగా దేవుని కరుణా హస్తము మీకు తోడుగా ఉంది కాబట్టే ఈ స్థితిలో మీరున్నారు. మీరు అనుకున్నదంతా కూడా మరి జరుగుతుంది, ఎందుకంటే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు కాబట్టి. ఒకవేళ మీరు అనుకున్నది జరగకపోతే ఒకసారి చెక్ చేసుకోండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడో లేదో. దేవుడు తోడుగా లేకపోతే ఏది జరగదు, అనుకున్నది జరగదు, కట్టలేరు. దేవుడు తోడుగా ఉంటే మాత్రమే మనం కట్టగలం, సంఘాన్ని కట్టగలం, సమాజాన్ని కట్టగలం. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord. అందరికి వందనాలు. యూట్యూబ్ ఛానల్ చూస్తూ వాక్యాన్ని వింటున్నందుకు వందనాలు. లైక్ చేయండి, మీకు ప్రేరేపణ కలిగితే సబ్స్క్రైబ్ చేయండి, వాక్యాన్ని షేర్ కూడా చేయండి. దేవుని సేవ ఇది. మీరందరూ ఆశీర్వదించబడండి. మీకు కృపా సమాధానం కలుగును గాక. ఆమేన్. Praise lord. మా కొరకు ప్రార్థన చేయండి.